ఎపిసోడ్ అయిపోయిన తర్వాత తనుజ కళ్యాణ్ మధ్య చిన్న డిస్కషన్ అయితే ఒకటి జరిగిందట. యాక్చువల్గా ఇప్పుడు దివ్య వెళ్ళిపోయిందిగా, ఆ కిచెన్ డిపార్ట్మెంట్ ప్రజెంట్ తనుజానే చేయమని చెప్పి కళ్యాణ్ చెప్పాట. చెప్తే నేను ప్రతిసారి నేను కిచెన్లో ఉంటాను, ఇప్పుడు నేను చేయనంటే ప్లీజ్ ఇంకొకళ్ళని పెట్టే వరకు నువ్వు చెయ్యి, డీమాన్కి ఏమో బ్యాక్ పెయిన్ ఉంది కదా అది కొంచెం తగ్గితే తనే వస్తాడు, తనే వంట చేస్తాడంటే సరే అని ఒప్పుకుందనమాట. ఒప్పుకున్న తర్వాత మార్నింగ్ లేచిన తర్వాత వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు తనే అబ్జర్వ్ చేస్తుంటాడు. ఎందుకు నన్ను అబ్జర్వ్ చేస్తున్నావు అంటే, ఏ ఎందుకో నీకు తెలియదు అంటే, ఏంటి దొంగలాగున్నానా నేను, నన్నే చూస్తున్నావు అంటే, ఏ దొంగవో కదా నీకు తెలియదా, నువ్వు ఇంటి పైన నా షర్టే చెప్తుంది అని చెప్పి
ఏం మాట్లాడదు. పక్కన సుమన్ శెట్టి అంటాడు, ఏంటి ఈ షర్ట్ ఎవరిది, బన్నీ గారిది అంటే లేదు అని చెప్పి సైగ చేస్తుంది. సైగ చేసి కొట్టేశాను అంటది. అంటే
అంటే కళ్యాణ్ దగ్గర కళ్యాణ్ తెలుగు తను టీషర్ట్ తీసుకుని వేసుకుందనమాట. వేసుకుంటే మళ్ళీ అంటది, అసలు ఈ టీషర్ట్ నాకు చాలా బాగుందన్నారు తెలుసు అందరూ అంటే, ఏం మాట్లాడు కళ్యాణ్. ఏం మాట్లాడకపోతే ఇంకా సుమన్ శెట్టితో అంటది, తనదే తనకు తెలియకుండా కొట్టేశాను నేను అని చెప్పి. అంటే ఇంకా ఎగ్స్ వస్తాయి అనమాట. ఎగ్స్ వచ్చినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్కటి చేస్తూ అంటే ట్రై చేస్తూ ఉంటే తను నేను ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి వస్తానని చెప్పి ఇవన్నీ మీరు సర్దుకోండి అంటే ఏం మాట్లాడు ఏం మాట్లాడకపోతే మీరు మాట్లాడకపోతే నాకేంటి నేను చెప్పాను అంతే అంటే, వెళ్ళు నేనేం అనలేదు కదా ఇప్పుడు అని చెప్పి అంటాడు. అంటే వాళ్ళిద్దరి మధ్య చిన్న చిలిపి తాగదంటారు కదా, ఆ టైప్లో జరుగుతుందన్నమాట ఇప్పుడు హౌస్లో లైవ్లో. యాక్చువల్గా ఇప్పుడు తనేమో కిచెన్ డిపార్ట్మెంట్ నేను చేయనని ఇంకా అంటాడనమాట. కిచెన్ డిపార్ట్మెంట్ నేను డిమాండ్కి ఇస్తాను, ఒక హాఫ్ ఆఫ్టర్నూన్ వరకు నువ్వు చెయ్యి, తర్వాత ఇంక నిన్ను ఏమి పెట్టనులే అని చెప్పి అంటాడనమాట. సో ఇది వచ్చేసి live update. See you next video, bye.